అప్పుడప్పుడు ఆకాశంలో కనిపించే అద్భుతం తోకచుక్కలు. తోకల్లాంటి పొడవాటి భాగం ఉండడం వలన వీటిని తోకచుక్కలు అంటారు. ఇవి సౌరమండలంలోని భాగాలు. ప్రతి చుక్కకు రెండు భాగాలుంటాయి. అందులో ఒకటి తల అయితే రెండవది తోక. కొన్ని చుక్కల తలలు సూర్యుని కన్నా అనేక రెట్లు పెద్దవిగా ఉంటాయి. తోకలు వేల మైళ్ళు వ్యాపించి ఉంటాయి. తోకచుక్కల్లో రాళ్ళు, మంచు ముక్కలు, దుమ్ము ఉంటాయి. తోక భాగంలో అమ్మోనియా, మిథేన్, నీటి ఆవిరి, మంచు ముక్కలు కలగలిసి ఉంటాయి. ఇవి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. భూమి మీద ఉన్న మనకు కనిపించడానికి వేల సంవత్సరాలు పడుతూ ఉంటుంది. అందుకనే ఇవి మామూలు కంటికి కనిపించవు. అన్నింటికంటే పెద్ద తోకచుక్క హేలీ. డెబ్బై ఐదున్నర సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తూ ఉంటుంది. తోకచుక్కల తోకలు ఎప్పుడూ సూర్యుడికి వ్యతిరేక దిశలో ఉంటాయి, కానీ సూర్యుడి వైపు ఉండవు. దీనికి కారణం ఏంటో తెలుసుకుందాం. తోకచుక్కల్లో అంతర్భాగాలు మూడున్నాయి. ఒకటి కేంద్రం అంటే న్యూక్లియస్, రెండవది కోమా, మూడవది తోక. మొదటి రెండు తలభాగం. సూర్యునికి దూరంలో ఉన్న తోకచుక్కలు మబ్బు అంటే నెబ్యులా లాగా కనిపిస్తాయి. ఈ స్థితిలో తోకుండదు. సూర్యుణ్ణి సమీపించేటప్పుడు తోక ఏర్పడుతుంది. తల భాగంలో ఉన్న రాళ్లపైన ఘనీభవించిన వాయువులు, మంచు ముక్కలు ఆవిరవుతాయి. ఇలా ఆవిరైనవి వాయు రూపంలో ఉంటాయి కాబట్టి ఆ వాయువులు సూర్యకాంతి ఒత్తిడి వల్ల దూరంగా తోసివేయబడతాయి. తోక ఇలా ఏర్పడుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.